Star heroine Samantha ఏ పోస్ట్ చేసినా వెంటనే వైరల్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయంలో నో డౌట్. ఈ నడుమ ఏదో ఒక కొటేషన్ తన లైఫ్కు సెట్ అయ్యేలా పోస్ట్ పెట్టడంలో అవి కాస్త చర్చకి దారితీస్తున్నాయి. ఇప్పుడు మానసిక ప్రశాంతత గురించి ఇన్స్టాలో స్టోరీ పెట్టేసింది. ఇతరులు మన గురించి ఏమనుకున్నా పట్టించుకోవద్దు, అలా పట్టించుకుంటే మానసిక ప్రశాంతత ఉండదు. ఎవరేం మాట్లాడినా మన పని మనం మారవద్దు అని ఆ పోస్ట్లో రాసుకొచ్చింది. ఇందులో మనకు ఓ క్లారిటీ ఉండాలి. ఆ పని నేను చేయాలి అని కాకుండా నేనే చేయాల్సింది అన్నట్టు మనం ఫిక్స్ అవ్వాలి. అప్పుడే మనం లైఫ్లో సక్సెస్ అవ్వగలం. మనం పెట్టుకునే లక్ష్యాలు మన ఆత్మగౌరవం కోసమే, అంతేకాని ఒత్తిడితో ఇబ్బందులు పడడానికి కాదు అంటూ రాసుకొచ్చింది. ఆమె చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇప్పుడు మానసిక ప్రశాంతత గురించి ఎందుకు ఈ పోస్ట్ చేసిందో అంటూ ఆరా తీస్తున్నారు నెటిజన్లు. సమంత గురించి ఎప్పుడూ ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే ఉంటుంది. వాటిని పట్టించుకోను అని చెప్పడానికే ఈ పోస్ట్ చేసిందేమో బహుశా అంటున్నారు. ఏదేమైనా సమంత పోస్టులు ఇలా చర్చకి దారి తీయడం అందరికీ పరిపాటిగా మారిపోయింది. ప్రస్తుతం సమంత దుబాయ్ టూర్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఆమె టాలీవుడ్లో రీ ఎంట్రీ ఇవ్వాలని ఎంతో మంది కోరుకుంటున్నారు. ఖుషీ సినిమా తర్వాత తెలుగులో నటిగా మరో సినిమా లేదు. దీన్ని బట్టించి మనకు అర్థమైంది ఏంటంటే, మనం ఏ పని చేసుకున్నా ఇతరులు మనం విమర్శిస్తూనే ఉంటారు. కాబట్టి మనము వాటిని పట్టించుకోకుండా ఉండాలనేది ఈ యొక్క సారాంశం.